భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కొండలో మరి ఏ జబ్బు కనిపింపక పోయెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, మీ శరీరం అనబడిన రొట్టెను, మీ రక్తం అనబడిన ద్రాక్ష రసాన్ని మేము సమీపిస్తూ ఉండగా, మీ బల్లలో మేము పాల్గొంటూ ఉండగా మాతో మీరు విశేషముగా మాట్లాడండి, వాక్యరీతిగా దర్శించి మమ్మల్ని సరిచేయండి బతిమాలుకుంటూ ఉన్నాం. రాజా, మీ కృపకు అప్పచెప్పుకుంటూ ఉన్నాం, సహాయము చేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వడ్డింపగా కొండలో మరి ఏ జబ్బు కనిపింపక పోయెను. హల్లెలూయా. గొప్ప అద్భుతాన్ని ఆనాడు ఎలీషా చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఎలీషా కూడా ప్రవక్త అయిన ఏలియా దగ్గర శిష్యుడిగా ఉన్నాడు. చూడగలిగితే ఎలీషా పరిచర్యకు పిలువబడిన విధానం మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ఏలియాకు దేవుడు ఆజ్ఞాపించాడు, నీకు ప్రతిగా ప్రవక్తగా ఎలీషాను అభిషేకించు అంటే ఎలీషాను అభిషేకించడానికి ఏలియా వచ్చాడు. వచ్చేసరికి ఎలీషా చేస్తున్న పని ఏంటంటే పన్నెండు అరకల ఎడ్ల చేత పొలాన్ని దున్నుకుంటూ పన్నెండవ అరక ఈయన తోలుతా ఉన్నాడంట. ఆ సమయంలో మరి అతను పరిచర్యకు పిలువబడ్డాడు. గమనించండి. ఆ రకంగా పరిచర్యకు పిలువబడిన తరువాత ఎలీషాకు ఒక చిన్న ఆశ ఉంది. అదేంటంటే, అయ్యా, నీ ఆత్మలో నాకు కూడా పాలుండాలి, నీ మీద ఉన్న అభిషేకము, నీ మీద ఉన్న ఆత్మ నా మీద కూడా ఉండాలి అని కోరుకున్నాడు. ఆ కోరికను బట్టి ఏలియా ఏమన్నాడంటే, నేను ఆరోహణం అవటం నువ్వు చూస్తే, నువ్వు ఆ సందర్భంలో ఉంటే ఖచ్చితంగా నీకు ఆ కృప ఖచ్చితంగా వస్తుంది అన్నాడు. అందుకనే దేవుడు నన్ను గిల్గాలుకు రమ్మన్నాడు అంటే గిల్గాల్లో ఎదురు చూస్తూ ఉన్నారు ఏలియా ఎలీషా. గిల్గాలు కాదండి, ఎక్కడికి వెళ్ళమన్నాడు? మొదటి అధ్యాయంలో గమనించండి, రాజుల రెండవ గ్రంథము మొదటి అధ్యాయము. గిల్గాలు కాదు, బేతేలుకు రమ్మన్నాడు దేవుడు అంటే బేతేలుకు కూడా వెళ్ళారు. బేతేలు కాదు, ఎరికోకు రమ్మన్నాడు దేవుడు అంటే అక్కడికి కూడా వెళ్ళారు. యెరికో కాదు, దేవుడు యోర్దాను దగ్గరికి రమ్మన్నాడు. ఆ యోర్దాను నదిలో ఉండగానే మరి అగ్నిరథాల చప్పుడు ఇదంతా వినపడటం, ఏలియా ఆరోహణం అవటం, ఏలియా ఆరోహణం అవుతుండగా ఎలీషా మీద ఏలియా దుప్పటి పడటం గమనించండి. దాన్ని బట్టి ఎలీషా రెండంతల ఆత్మను పొందుకున్నాడు. ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేశాడు. హల్లెలూయా. గమనించండి. అందులో ఒకానొక అద్భుతమే మనం నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుంచి నలభై ఒకటవ వచనం వరకు చదువుతూ ఉన్న ఒక సందర్భం. ఒకానొక పరిస్థితుల్లో ఎలీషా గిల్గాలు దగ్గరికి వచ్చాడు. గమనించండి. అంటే అక్కడ ఎవరున్నారు గిల్గాలులు అంటే ప్రవక్త శిష్యులు ఉన్నారంట. ఇప్పుడు వాస్తవానికి ఈ రోజుల్లో Bible schools, Bible colleges, seminaries ఎలాగుంటాయో ఆ రోజుల్లో కూడా ప్రవక్తలు శిష్యుల్ని తయారు చేసేవాళ్ళు. వీళ్ళని ఏర్పాటు చేసి వీళ్ళకి అన్నీ సమకూర్చి వీళ్ళకి భోజన వసతులన్నీ ఇచ్చి వీళ్ళని సిద్ధపరిచేవాళ్ళు. గమనించండి. ఆ రకంగా చూడగలిగితే ఇక్కడ గిల్గాలులో ఏముందంటే ప్రవక్తల పాఠశాల ఉంది, స్కూల్ ఆఫ్ ప్రొఫెసీ. అక్కడ ఏం నేర్పిస్తారు? ప్రవచనం నేర్పిస్తారు. ప్రవక్త ఎలాగా ఉండాలి సిద్ధపరుస్తారు. ప్రవక్త ఏ రీతిగా నడుచుకోవాలి, ఏ రీతిగా ప్రభువును సంతోషించ సంతోష పెట్టాలి, ఇవే వాళ్ళకి నేర్పిస్తూ ఉంటారు. అటువంటి పాఠశాలలో వీళ్ళందరూ కూడా ప్రవక్తల దగ్గర శిష్యులుగా ఉన్నారంట. అటువంటి ప్రాంతానికి అంటే గిల్గాలులోనే ఆ పాఠశాల ఉంది. అక్కడికే ఎలీషా ఒక ఒకసారి వచ్చాడు. ముప్పై ఎనిమిదవ వచనాన్ని గమనించండి. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు ఏముంది? క్షామము కలిగి ఉంది. గమనించండి. వాస్తవానికి గిల్గాలులో ఎవరున్నారని చెప్పాను? ప్రవక్తల శిష్యులు ఉన్నారు. శిష్యులు తర్ఫీదు పొందుతూ ఉన్నారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వెంట ఉన్న శిష్యులు ఎలాగైతే ఉన్నారో ఎలీషా ఆయన శిష్యులు. అందుకనే ప్రవక్త అతని శిష్యులు. ఆయన దగ్గర, ఎలీషా దగ్గర తర్ఫీదు పొందుతూ ఉన్నారు. ప్రవక్తలాగా జీవించటం, ప్రవక్త హితోపదేశాన్ని వినటం, ఆయన మాదిరిని అనుసరించి నడుచుకోవటం, ప్రవక్తకు విధేయులై ఉండటం కదా. షోమ్రోను మందిరంలో కూడా ఏలీ ప్రవక్త యాజకుడి దగ్గర ఎవరున్నారు? సమూయేలు అనే బాలుడు ఉన్నాడు. ఎలాగున్నాడు? విధేయుడుగా ఉన్నాడు. స్వరం వినపడింది, అయ్యా మీరేనా పిలిచింది అంటూ వెళ్ళాడు. గమనించండి. ఎందుకని అంతకు మునుపు ఎప్పుడు కూడా సమూయేలు దేవుని స్వరాన్ని విన్న అనుభవం లేదు.
కాబట్టి ఏమనుకున్నాడు, నన్ను నా పేరు ఇంకెవరికి తెలుసు ఇక్కడ, ఏలీకి తప్ప. అందుకని ఏలీ దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను పిలిచారా అని అడిగితే నేను పిలవలేదు అంటున్నాడు. గమనించండి, అటువంటి విధేయత సమూయేలు కలిగి ఉన్నాడు. ఇంతకీ గిల్గాల్లో ప్రవక్త శిష్యులు ఉన్నారు, అక్కడ తర్ఫీదు పొందుతూ ఉన్నారు. కానీ గిల్గాలు పరిస్థితి ఎలాగుందంటే గిల్గాలులో క్షామము కలిగి ఉండెను. ప్రవక్త శిష్యులు అతని సమక్షమునందు కూర్చొని ఉండగా అతడు తన పనివానిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయుమని సెలవిచ్చెను. గమనించండి, ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఎలీషా? తన దగ్గర ఉన్న పనివాడిని పిలిచి ప్రవక్తల శిష్యులకి ఒక పెద్ద కుండ పెట్టండి, పొయ్యి మీద వంట చేయండి, ఒక కూర వంట చేసి వీళ్ళందరూ కూడా వడ్డించండి అని ఆజ్ఞాపించాడు. వాస్తవానికి ప్రవక్త ఉన్న చోట కరువు ఉండటం ఏంటి? ప్రవక్త శిష్యులు ఉన్న చోట కరువు ఉండటం ఏంటి? చాలా విచారకరమైన సంగతి కదా ఇది. ప్రవక్త ఉన్న చోట కరువు ఉండటం ఏంటి? వాస్తవానికి ఆయన ఉన్న చోట అంతా సుభిక్షమై ఉండాలిగా, ఆయన ఉన్న చోట అంతా సమృద్ధి ఉండాలిగా. కానీ అక్కడ కూడా కరువు వచ్చేసింది. ఆ కరువును బట్టి ప్రవక్త శిష్యులు ఏం చేస్తున్నారు? బహుశా ఆకులు అలములు తిని వాళ్ళ ఆకలిని తీర్చుకుంటా ఉన్నారు. అంటే గమనించండి, అక్కడ వాస్తవానికి వాక్యము కరువైపోయింది. ఎందుకని? ఎలీషా అక్కడ లేడు. అందుకని ముప్పై ఎనిమిదవ వచనంలో ఏం రాయబడి ఉంది? ఎలీషా గిల్గాలునకు తిరిగి వచ్చినప్పుడు. ఎలీషా లేనంత కాలం ఏం జరిగిపోయిందో తెలియదు, ఏం బోధించబడిందో తెలియదు. మొత్తానికి అక్కడ మాత్రం కరువు వచ్చేసింది. రాకడలో ఒకానొక సూచన ఏంటంటే వాక్యము కరువైపోద్ది. ఊరుకోండి, వాక్యం కరువైపోవటం ఏంటండి? అరగంటకు ఒకళ్ళు మాట్లాడుతున్నారు. అలాంటి ఛానళ్ళు అరడజన్ ఉన్నాయి కదా. అబ్బో యూట్యూబ్ ఛానళ్ళు అయితే వేలల్లో లక్షల్లో ఉన్నాయి. ఏంటండి వాక్యం కరువైపోవటం? మరి అరగంటకు ఒకళ్ళు మాట్లాడేదిను యూట్యూబ్లో ఈ లక్షల మంది మాట్లాడేది వాక్యమేనా అసలు? ఇదే అసలు సమస్య. అందుకనే వాక్యం ఏమైపోయింది? కరువు అయిపోయింది. సేవకులు ప్రజలకు వాక్యం అనే ఆహారానికి బదులు ఏదేదో పెడుతున్నారు, అరాకొర ఆకలితో వదిలేస్తున్నారు. వాళ్ళ సొంత విజ్ఞాన ప్రదర్శన ఏదో చేస్తున్నారు. వాళ్ళ సంఘ నాయకులు ఎవరో ఉంటే వాళ్ళ గురించే ఎంతసేపు భజన చేస్తున్నారు. ఇక వాక్యానికి చోటేది? అందుకనే వాక్యం ఏమైపోయింది ఇప్పుడు? కరువు అయిపోయింది.
అందుకనే గోధుమలకు బదులుగా ఈ రోజున బోధకులు చేస్తున్నది ఏంటంటే గురుగులు పెడుతున్నారు. ఆ గోధుమలు గురుగులు ఒకేలాగా ఉంటాయండి. అందుకని శిష్యులు ఒకరోజు అడిగారు, అయ్యా ఈ గోధుమతో పాటు గురుగులు కూడా ఉన్నాయి, వాటిని పీకేయమంటారంటే, లేదు లేదు, మీరు పీకాలనుకుంటే అసలు మంచి పంట కూడా పోద్ది, గోధుమలు కూడా పోతాయి, కాబట్టి పెరగనివ్వండి, అవి సమయానికి తీసేద్దాం. మంచి బోధ లేదా? ఉంది. మంచి బోధతో పాటు దుర్బోధ కూడా ఉంది ఈ రోజున. దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడు, ఒకానొక రోజున ఈ దుర్బోధ అంతమైపోద్ది. అందుకనే వెళ్ళిన ప్రతి చోట వాక్యం ఉండటం లేదు, వాక్యం అనే కరువు వచ్చేసింది. చేతిలో పరిశుద్ధ గ్రంథాలు లేక కాదు, టీవీలో వర్తమానాలు, యూట్యూబ్లో వర్తమానాలు లేక కాదు, వాక్యానుసారమైన బోధ లేక వాక్యం అనే కరువు వచ్చేసింది. రొట్టెకు బదులు ఏం పెడుతున్నారు? ప్రజలకి రాళ్ళు పెడుతున్నారు. గింజకు బదులు పొట్టు పెడుతున్నారు ప్రజలకి. ఇంకా వాళ్ళకి కరువు కాకపోతే ఇంకేముంటుంది ఈ రోజున కదా? కరువు కాకపోతే ఇంకేముంటుంది? ఆటోల్లో జనాల్ని బాగా కుక్కేసి ఏదో ఒక ఆడిటోరియంకో కళ్యాణ మండపానికో తీసుకొచ్చేసి కూర్చోబెట్టి హడావుడి చేయాల్సిందంతా చేసేసి మళ్ళీ సాయంత్రానికి పంపించేస్తారు. అక్కడ ఒక్క మొక్క వాక్యం ఉంటే నన్ను అడగండి, ఉండదు. జనాలు కూడా ఏం కావాలనుకుంటున్నారు? అద్భుతాలు కావాలి. నిజమే, నువ్వు బతికుందే ఒక అద్భుతం, నీకు ఆ సంగతి తెలుసో లేదో. నువ్వు బతికుంటమే ఒక అద్భుతం. ఇంక నీకు ఇంకేం అద్భుతం కావాలి? అంబానీలాగా ఇరవై మూడు ఇరవై ఏడు అంతస్తుల బిల్డింగ్ కావాలా అరేబియా సముద్రం పక్కన, అదే ముంబై బీచ్ పక్కన? అదే అద్భుతం అనుకుంటున్నావా? కాదుగా. కానీ జనాలు ఎలా కోరుకుంటున్నారు. అందుకని ఏమొచ్చేసింది ఇప్పుడు? వాక్యం అనే కరువు వచ్చేసింది. ఇప్పుడు గిల్గాలులో కూడా ప్రవక్త లేడు, అక్కడ వాక్యం అనే కరువు వచ్చేసింది. అప్పుడు ఎలీషా తన పనివాన్ని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని చెప్పాడు. అతను ఏం చేశాడు?
అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి వెర్రి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి
వెళ్ళి గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకొని వచ్చి
వాటిని తిరిగి కూరకుండలో వేసి.
వేశాడు. అవి మంచి ద్రాక్షలో తెలీదు, వెర్రి ద్రాక్షలో తెలీదు. ఆ ఏమైపోయింది ఇప్పుడు? కూరంతా విషం అయిపోయింది. వడ్డించేసరికి వాళ్ళు ఏమంటున్నారు? అయ్యా కుండలో విషం ఉంది అంటున్నారు. ఇంతకు ఎలాగొచ్చింది అది? ఆ ఈ చేసిన అతనికి, ఈ ప్రవక్త పనివాడికి వెర్రి ద్రాక్షలేవో మంచి ద్రాక్షలేవో తేడా తెలియటం లేదు. ఆ వివేకము ఆ వివేచన తెలియటం లేదు. కారణంగా ఏమైపోయింది? ఆ తీసుకొచ్చాడు, గుడ్డిగా కుండలో వేసాడు, ఆ కూరాకులు వంటంతా చేశాడు. వాస్తవానికి తీగ అలాగే ఉంది, కాయ అలాగే ఉంది, రుచి అలాగ లేదు.
ఇదే మంచి ద్రాక్షకి వెర్రి ద్రాక్షకు తేడా అదనమాట. చూడటానికి కాయ నునుపుగానే ఉంది, తీగ కూడా అబ్బో బాగానే ఉంది, కానీ రుచి అలా లేదుగా, చేదుగా విషంగా అయిపోయింది. అందుకని ఈ ప్రవక్తల శిష్యులు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఆహా ప్రవక్త వచ్చాడు, మనకి ఈరోజు మంచి స్పెషల్స్ ఉంటాయి అనుకున్నారు. కానీ వంట కాస్త ఏమైపోయింది? విషం అయిపోయింది. గమనించాలి. అందుకని ఈ దుర్బోధ కూడా ఎలాగైపోద్దో తెలుసా? మన జీవితంలో ఒకానొక సందర్భంలో విషం అయిపోద్ది. అందుకనే దుర్బోధలకు జాగ్రత్తగా ఉండాలి. అది బోధే కదండి, వాళ్ళు చెప్పినా బైబిలే కదండి చెప్పేది. నిజమే, వాళ్ళు చెప్పినా బైబిలే చెప్తారు, కాదనం. వాళ్ళు చూపించిన రెఫరెన్సే చూపిస్తారు, కాదనం. కానీ వాక్యాన్ని ఏం చేస్తున్నారు? వక్రీకరిస్తున్నారు. వాక్యాన్ని వాక్యంగా కాకుండా వాక్యాన్ని వేరే విధంగా ప్రజలకు అర్థమయ్యేలాగా చేసి ప్రజల్ని విశ్వాసంలో నుంచి, భక్తిలో నుంచి తీసుకువెళ్ళిపోతున్నారు. గమనించండి. అందుకనే చాలా సందర్భాల్లో అపవాది మనకు ఆశీర్వాదం అంటే ఏమని బోధిస్తాడు? వస్తు వాహన సంపదలే ఆశీర్వాదం అని బోధిస్తాడు. అది లేకపోతే అబ్బా దేవుడు నిన్ను దీవించలేదు అని మనకు బోధిస్తాడు కదా. ఇక్కడ వస్తు వాహన సంపదలుండి రేపొద్దున పరలోకానికి నువ్వు వెళ్ళలేకపోతే నీకు ఉన్న ఈ ఆశీర్వాదం అంతా ఏమైపోయింది? వృధా అయిపోయిందిగా. అందుకని ఇక్కడ సంపాదించుకోవటం కాదు, మన ధనాన్ని ఎక్కడ కూర్చుకోవాలి? మనం పరలోకంలో కూర్చో కూర్చుకోవాలి. అక్కడ దొంగలుండరు, అక్కడ చిమ్మెట డబ్బుల్ని కొట్టేయదు కదా. అన్అకౌంటబుల్ మనీ ఎక్కువ ఉందనుకో ఎక్కడైనా, అక్కడ ఏమొస్తుంది తెలుసా? ఆ ఇంట్లో చెదొస్తుంది. అందుకే జనాలు బ్యాంక్లో పెట్టేస్తారు, ఇంట్లో పెట్టకుండా. బ్యాంక్లో కూడా పెట్టకుండా ఇంట్లో పెట్టారంటే ఏంటి అర్థం? అది అది అన్అకౌంటబుల్. ఇంకది అదే బినామీ డబ్బులు అనమాట. వాటికే పట్టుద్ది చెద. ఎప్పుడైనా చూడండి మీరు, మీరుంటున్న ఇళ్ళ పక్కన మీరు అద్దెకుంటున్న ఇంటి ఓనర్కి చెద ఎప్పుడైనా పడితే మీరు అర్థం చేసుకోండి, ఆ మనోడి దగ్గర ఉంది, మనోడిని ఎలక్షన్కి పంపించవచ్చు అనుకోండి. ఎందుకంటే అక్కడికి వెళ్తే కొద్దిగా ఖర్చు అవుద్ది కదా, ఖర్చు చేసుకొని మళ్ళీ వచ్చేస్తాడు. అందుకనే గమనించండి, ఏమైపోయింది ఇదంతా. ఇదే ఆశీర్వాదం అనుకొని మనిషి వెంటాడుతానే ఉన్నాడు, ప్రయాసపడతానే ఉన్నాడు, తీరా ఆత్మీయతను విడిచిపెట్టేశాడు. తీరా పరలోక రాజ్యానికి వెళ్ళలేకపోతే నువ్వు సంపాదించిందంతా ఏమైపోద్ది? ఎందుకు పనికి రాకుండా పోద్ది. అందుకనే గమనించండి, ఆ తేడా మనం తెలుసుకోవాలి.
దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దుర్బోధలేంటో మంచి బోధలేంటో మనం అర్థం చేసుకోవాలి. గమనించండి. అందుకని ఆ విచక్షణ లేకుండా తెచ్చి పడేశాడంట. మంచి ద్రాక్షలేంటో తెలియదు, వెర్రి ద్రాక్షలేంటో తెలియదు, తెచ్చి పడేశాడు. కూరంతా విషమైపోయింది. వాస్తవానికి ఆ వంట పాత్ర ఎలాంటిది? పెద్దది. ఎందుకని అందరూ సమిష్టిగా కూర్చొని భోజనం చేయాలిగా ఇప్పుడు. అంటే వాస్తవానికి ఆ వంట పాత్ర సంఘానికి సూచనగా ఉంది. ఈ సంఘానికి సంఘానికి సూచనగా ఉన్న ఈ వంట పాత్రలు అతను తీసుకొచ్చి ఏం పెట్టేశాడు? దుర్బోధలు పెట్టేశాడు. అంటే వెర్రి ద్రాక్షలు పెట్టేశాడు. ఇప్పుడు కొండంత ఏమైపోయింది? విషం అయిపోయింది. కూరంతా విషం అయిపోయింది. వాస్తవానికి తినటానికి వడ్డించటానికి చూడగానే ప్రవక్తల శిష్యులు దాన్ని రుచి చూచి ఏమంటున్నారు? దైవజనుడా, కొండలో విషమున్నదని కేకలు వేసిరి. ఏంటా విషం? మనల్ని ఎదగనివ్వని విషం, మనల్ని ఆత్మీయంగా కృంగదీసే లేకపోతే వెనక్కి లాగే విషం. మన హృదయంలో ఇటువంటి విషం ఉంటుంది అన్నమాట. అందుకని ఎలాగొచ్చింది ఈ విషం అంటే బోధలో నుంచి వచ్చింది ఈ విషం. అందుకనే బోధలో విషం, కొండలో విషం, జీవితంలో విషం. ఇదేం చేస్తుంది? మనల్ని ఆత్మీయంగా ఎదగనివ్వదు. అందుకనే బోధ విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. చెప్పాను కదా, వీళ్ళు అనుకున్నదే భక్తి, వీళ్ళు చేయలేనిది భక్తి కాదు. ఎదుటోడు కూడా వీళ్ళు అనుకున్నట్టే చెయ్యాలి. వీళ్ళు కనుక తెల్ల బట్టలు వేశారు కాబట్టి జనాలందరూ కూడా తెల్ల బట్టలు వేయాలి. వేయకపోతే వాళ్ళు పరిశుద్ధులు కాదు. వీళ్ళు వేసారు కాబట్టి వీళ్ళు మాత్రమే పరిశుద్ధులు. వీళ్ళు తీశారు కాబట్టి వీళ్ళు మాత్రమే భక్తులు, వాళ్ళందరూ కాదు. ఇటువంటి విధానం నడుస్తుంది ఈ రోజున, గమనించండి. కానీ వాస్తవానికి దేవుడు ఏం చూస్తాడు? అబ్బా, మరి తెలుసు కదా, అది జాగ్రత్తగా ఉండాలి. అక్కడ విషం ఉండకూడదు. అక్కడ విషం అంటే ఇంకెందుకు పనికిరాదు. ఇంకా గమనించండి, యథార్థత పోద్ది, సమాధానం పోద్ది, పరిశుద్ధత ఉండదు. అందుకని ఆ హృదయం అనే కొండలో మాత్రం విషం లేకుండా చూడండి కదా. విషమేగా అక్కడ ఉండేది. ఎలా ఉంటుందో తెలుసా? ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు నాకు చాలా మీటింగ్లు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి, అంత ఖాళీగా ఏమి ఉండను కదా. నువ్వు చెప్తే అందరికి చెప్పినప్పుడు చెప్పాలి, లేకపోతే చెప్పకపోయినా పర్లేదు. అయ్యా నీకు పెళ్లి కార్డు అంత దూరం వచ్చి ఇద్దామంటే కుదరలేదయ్యా, ఇస్తానయ్యా అంటాడు, రాడు. వారిని ఏదేం పెళ్ళో నాకేం అర్థం కావట్లా, ఇంతకు జరుగుద్దా జరగదా పెళ్ళి, ఈ కార్డు పలానా డేట్ అని కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఆ డేట్లో నేను వేరే మీటింగ్ కానీ వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? తీరా ఆ ముందు రోజు అయ్యా రేపే పెళ్ళి అన్నాడు. ఎక్కడ ఏం చెప్పలా.
ఆహా, ఇదంతా ఏంటంటే ఆఖరి నిమిషంలో చెప్పి రాకపోయామనుకోండి, రాలేదు మేమేంటి మా మేము మమ్మల్ని పట్టించుకోలేదు అంటం కోసం కదా. ఎంత అసలు పాముల పెళ్ళి అయినా సరే కనీసం పది రోజుల ముందు ప్లాన్ చేసుకుంటారుగా కదా, అన్ని ఏర్పాట్లను చూసుకుంటారుగా. నువ్వు మరీ రేపు పెళ్ళి అంటే ఈరోజు చెప్పి తెల్లారి బస్సులో ఉండగా అడ్రస్ చెప్తే అంటే ఏంటి అర్థం అంటే నువ్వు రాకపోయినా పర్లేదు అబ్బాయి అని అనమాట. అంటే పిలిచామన్న పేరు ఉంటుంది, రాకూడదు. ఏంటిది అదంతా హృదయంలో విషయం సార్ కదా. ఇప్పుడు నేను రావటం వల్ల నీకేంటి నష్టం, నేను రాకపోవటం వల్ల నీకేంటి ఉపయోగం, ఏమీ ఉండదు ఇందులో. అదేంటంటే జనాలు అలా అనుకుంటారు అంతే. మీటింగ్లు కూడా అలాగే జరుగుతాయి ఒక్కొక్కసారి. పిలవాలి కానీ పిలవనట్టే ఉండాలి, పిలవకూడదు కానీ రావాలి. అబ్బా, అసలు జనాలు వీళ్ళందరూ ఏ స్కూల్లో నేర్చుకుంటారు ఈ రాజకీయాలు, నాకు అర్థం కాదు. అందుకని ఇవన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు, పరిశుద్ధ రాజకీయాలు అయిపోయినాయి. మామూలు రాజకీయాలు కాదు, ఇవి పరిశుద్ధ రాజకీయాలు అన్నమాట. ఎందుకని అవన్నీ మందిరంలోనూ సంఘాల్లోనే చేస్తూ ఉంటారు. ఇలాగ హృదయంలో ఏముండిపోద్ది విషయం. దేని కారణంగా? బోధ కారణంగానే ఈ విషయం. ఈ కొండలో కూడా విషయం ఎలాగొచ్చింది? వెర్రి ద్రాక్షల వల్ల వచ్చింది. ఎందుకై వెర్రి ద్రాక్షలు కాదని అతనికి తెలియలేదంటే ఆ వివేచన విచక్షణ అతనికి లేదు. అందుకనే the spirit of discernment అంటాం. అంటే వివేచనాత్మ, వివేచించి చూడాలి, గమనించండి. అప్పుడే ఏది సరైన బోధ ఏది కాదో మనకి అర్థమవుతూ ఉంటుంది. సరే, విషం అయితే వచ్చేసింది, కానీ శిష్యులు ఏం చేశారు? వెంటనే ఏమంటున్నారు? దైవజనుడా, కొండలో విషం ఉందని కేకలు వేసి దాన్ని తినక మానిరి. చాలా మంచోళ్ళు వీళ్ళు శిష్యులు. కనీసం ఇప్పుడు ప్రొబేషన్లో ఉన్నారేమో, అందుకని ఏం చేస్తున్నారు వీళ్ళు? వెళ్ళి డైరెక్ట్గా ప్రవక్తకే చెప్పారు, దైవజనుడా కొండలో విషం ఉంది. మనలాంటి శిష్యులు అనుకోండి ఏం చేసేవాళ్ళు? ప్లేట్లో అది అలాగే ఉంటుంది కదలకుండా, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. అది ప్లేట్లో కదలదు, తినరు, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. అక్కడ ప్రవక్తకు ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పారు ప్రవక్తకి? దైవజనుడా కొండలో విషం ఉంది అన్నారు. గమనించండి, వాస్తవానికి శిష్యులు చేయాల్సిన పని అదే. తుఫాన్ వచ్చేసింది, మునిగిపోతారేమో భయం వేస్తుంది. ఎవరిని అడిగారు? ఒకరితో ఒకడు మాట్లాడుకోవట్లే వాళ్ళు.
అయ్యా మేము మునిగిపోతున్నాం, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అంటున్నారు. అలాగే మనం కూడా మనకు కలిగిన సమస్యలు, మనకు కలిగిన ఇబ్బందులు, అనారోగ్యాన్ని బట్టి మనలో మనం మాట్లాడుకోవటం, పక్కన వాళ్ళతో మాట్లాడటం కాదు, దేవునితో మన భారాన్ని మనం చెప్పుకుంటే ఖచ్చితంగా ఆయన దానికి పరిష్కారాన్ని చూపిస్తాడు. అందులో ఏ సందేహం కూడా లేదు. మనం చాలా సందర్భాల్లో పరిష్కారాన్ని పొందుకోకపోవటానికి కారణం ఏంటంటే ఆయనతో మనం చెప్పుకోవట్లేదు అసలు. ఎంతకాలమైంది ఆయనకి నువ్వు చెప్పి? ఎంతసేపు నువ్వు ఇంట్లో వాళ్ళతో చెప్పటం కదా, నీ సొంత తెలివితేటలు ఉపయోగిస్తున్నావు. ఏది ఆ లెనిన్ సెంటర్లో తెలివితేటల పుస్తకం చదివినట్టున్నావు, అదొకటి ఉంటుందిలే అక్కడ లెనిన్ సెంటర్లో అమ్ముతూ ఉంటారు. పాపం యశ్వంత్ కార్తీక్ కూడా ఆ పుస్తకం చదివితే బాగుండేది. చదవండి రబ్బాయి, వెళ్తా కొనుక్కోండి, అక్కడ ఉంటుంది అది. ముఖ్యంగా బీటెక్ వాళ్ళు ఎక్కువ చదువుతారు ఆ పుస్తకం, అందరూ చదవరు అది. ఏం చేయాలి ఇంక ఇప్పుడు? గమనించండి, ఇలాగ అయిపోయింది అని చెప్పి ఈ తర్వాత ఏం చేద్దాం? ఇన్ని రకాలుగా పక్కన వాళ్ళని అడుగుతాం కానీ ఆయనతో మనం మాట్లాడం. ఎప్పుడైనా మాట్లాడామా ఆయనతో, ఇదయ్యా నా సమస్య అని? ఖచ్చితంగా ఆయన తీర్చటానికి సమర్థుడు కదా. ఎటువంటి గడ్డు సమస్య అయినా తీర్చడానికి ఆయన సమర్థుడు కదా. అందుకనే మన సమస్యలు, మన ఇరుకులు, ఇబ్బందులు ఏమున్నా సరే ఎవరితో పంచుకోవాలి మనం? దేవునితో. అప్పుడే ఆయన శక్తిమంతుడు గనక, ఆయన సర్వాధికారి గనక, ఆయన ఐశ్వర్యంలో నుంచి మన ప్రతి అవసరతను కూడా తీర్చటానికి ఆయన సమర్థుడు. అప్పుడు ప్రవక్త ఏమన్నాడు? నలభై ఒకటవ వచనంలో, అతడు ఆ పిండి కొంత తెమ్మనెను, వారు తేగ కొండలో దాన్ని వేసి
పిండి కొంత తెమ్మని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించమని చెప్పెను.
వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కొండలో మరి ఏ జబ్బు కనిపింపక పోయెను. గమనించండి, కొండలో ఏమేశాడు ఆయన? ఇప్పుడు పిండి వేసాడు. ఏ పిండో మనకు తెలియదు కానీ మొత్తానికి పిండి వేసాడు. పిండి రావాలంటే ఏం చేయాలి? షుగరు చపాతీలు తినమన్నారు, పిండితో చపాతీలు చేయాలి. ఈ పిండి రావాలంటే ఏం చేయాలి? మోరెళ్ళి కొనుక్కోవటం అని కాదు, పిండి రావాలంటే ఏం చేయాలి? అది గింజలో దంచబడాలి, నలిగిపోవాలి గింజలో. అర్థమవుతుందా? పిండి రావాలంటే గింజ ఏమైపోవాలి? నలిగిపోవాలి. అందుకని ఆ పిండిని తీసుకొచ్చి ఇప్పుడు ప్రవక్త ఏం చేశాడు? కొండలో వేశాడు. అప్పుడు ఆ కొండలో ఏ జబ్బు కూడా లేదంట. ఈ పిండి యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ హృదయం అనే కొండలో విషం ఉండిపోయింది, పాపం ఉండిపోయింది, అపరాధం ఉండిపోయింది, అవిధేయత ఉండిపోయింది. ఎవరు రావాలి ఇప్పుడు ఈ స్థానంలోకి? యేసయ్య రావాలి. ఆయన పిండి చేయబడ్డాడు, ఆయన నలుగొట్టబడ్డాడు. గమనించండి, ఆయన వీపు ఎలాగైపోయిందంటే నాగటి చాలలాగా దున్నబడిందంట.
ఆయన రక్తం చెమటగా మారిపోయింది. ఆ స్థాయిలో ఆయన నలుగొట్టబడ్డాడు. అందుకనే ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతూ ఉంది. అందుకని ఆ పిండి ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారు. ఇశ్రాయేలీలు కూడా అరణ్య మార్గంలో వెళ్ళేటప్పుడు దాహమైంది, నీళ్లు కావాల్సి వచ్చింది, నీళ్లు తాగుదామనే పాటికల్లా నీళ్ళు ఎలాగున్నాయి? చేదుగా ఉన్నాయి. అప్పుడు మోషే చేసిన పని ఏంటంటే ఆ నీటిలో ఒక కొమ్మను తీసుకొచ్చి వేశాడు. ఆ పచ్చి కొమ్మను బట్టి నీళ్ళన్నీ కూడా చేదుపోయి మధురంగా, మారా కాస్త ఏమైపోయింది? మధురంగా మారిపోయింది. హల్లెలూయా. ఆ పచ్చి కొమ్మ యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన బ్రతికుండగానే ఆ హింసించబడ్డాడు. ఎలాగా? ఆయన మాను మీద, శిలువ మీద, గవిని వెలుపట ఆయన నీ కోసం నా కోసం శ్రమ పొందాడు. ఎందుకని? మనలో ఉన్న విషాన్ని తీసివేయటం కోసం. అందుకనే ఈ కుండలో విషం, ఈ హృదయంలో విషం పోవాలి అంటే ఖచ్చితంగా ఆయన మన జీవితంలోనికి రావాలి. ఆయన్ని మనం స్వంత రక్షకునిగా స్వీకరించాలి. అప్పుడే ఈ విషమంతా పోయి మనం సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తాం. హల్లెలూయా. అందుకని ఆయన బల్లను సమీపిస్తూ ఉండగా గమనించండి, ఆయన శరీరం అనబడిన రొట్టెను, ఆయన రక్తం అనబడిన ద్రాక్ష రసాన్ని మనం పాలు పంచుకుంటూ ఉండగా మనల్ని మనం సరిచేసుకోవటానికి ఇది మంచి తరుణం, ఒక గొప్ప సదవకాశం. ప్రభు సన్నిధిలో మనల్ని మనం కుమ్మరించుకుందాం, ఆయన పాదాలు పట్టుకొని బతిలాడదాం, మనలో ఉన్న అవిధేయతలను సరిచేయమని అడుగుదాం, తీర్మానించుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఉదయకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. రాజా, సహాయము చేయండి నాయన. మీరు మా కోసం నలుగొట్టబడ్డారు, శ్రమ పొందారు, హింసించబడ్డారు, బాధించబడ్డారు. అయినా నోరు తెరవలేదయ్యా మీరు. ఆ రీతిగా మీరు పొందిన గాయాల ద్వారా మేము స్వస్థత అనుభవిస్తూ ఉన్నాం. మీ శిలువ మరణం ద్వారా మేము రక్షణ అనుభవిస్తూ ఉన్నామయ్యా. పాపం మీద జయాన్ని అనుగ్రహించారు, మీకు స్తోత్రాలు. విన్న మాటలు నాయనా మా హృదయంలో భద్రపరచండి. మీ బల్లను సమీపిస్తూ ఉండగా ప్రతి ఒక్కరిని మీ ఆత్మచేత నింపమని బతిమాలుకుంటూ ఉన్నాం. సహాయము చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.